Praise the Lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియాదయ జన్మ దేవుడు మరొక ఉదయకాల సమయాన్ని మనకు అనుగ్రహించి ఈ ఉదయకాల దైవ ధ్యానం చేయటానికి దేవుడు కృప చూపించాడు. ప్రత్యేకంగా ఈ ఉదయకాల దైవ ధ్యానంలో క్రిస్మస్ సందేశాలను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము. దైవజనాంగమా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ఈ దైవ ధ్యానంలో పాలుపంపులు పొంది జాగ్రత్తగా విని సత్యాలను అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు మరొక వాక్యాన్ని చదువుకుందాం. అదే లూకా సువార్త 1వ అధ్యాయము 32, 33, 34, 35 చదువుకుందాం. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషునెరుగిన దానినే, ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నిరిచి నాకు మాకు వడ్డించి సర్వసత్యం తెలియచేసి మహిమ పొందమని, లేఖన సారాంశం తెలియచేయమని, చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మరి యేసుక్రీస్తు జనన విధమిట్లనగా అని లేఖనాల్లో రాయబడిన ఆ లేఖనాలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఆయన జనన విధం ఇట్లనగా అంటే ఏ విధంగా ఆయన పుట్టాడు, ఆయన పుట్టడానికల్లా కారణం ఏమిటి, భూమి మీద ఆయనకి ఏం అవసరం ఉంది, భూమి మీద ఏం పని చేయటానికి పుట్టాడు అనే ఎన్నో అంశాలకు పరిశుద్ధ బైబిల్ గ్రంథము పరిష్కారం ఇస్తూ వివరణిస్తూ వస్తున్నటువంటి మరి విషయాలు మనం గమనిస్తూ వచ్చాం. గడిచిన 2 దినాలు ఈ క్రిస్మస్ సందేశాలు వింటూ ఆయన దావీదు సింహాసనమును నిత్యము ఏలుతాడు అనే విషయాలు మనం మాట్లాడుతూ వచ్చాం. సొలొమోను దావీదు కుమారుడైతే యేసుక్రీస్తు కూడా దావీదు కుమారుడని పిలువబడ్డాడు. దావీదు వంశంలో నుంచి వచ్చినట్లు పిలువబడ్డాడు. సొలొమోను అంటే సమాధానకర్త, సొలొమోను అంటే మందిర నిర్మాణకుడు అని చెప్పుకున్నాం. సమాధానకర్త, అసలు సిసలైన సమాధానకర్త ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అసలు సిసలైన మందిర నిర్మాణకులు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆత్మ సంబంధమైన మందిర నిర్మాణకులు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారి ఆ పరిపూర్ణ ఆయన సంకల్పాన్ని, ప్రణాళిక తెలపటానికే ముందుగా కొంతమందిని దేవుడు పుట్టించాడు. ఆ ఆదాము కూడా యేసుక్రీస్తుకు ముంగుర్తు. మొదటి ఆదాము మట్టితో చేయబడితే ఈ రెండో ఆదాము, పరసంబంధమైన ఆదాము, మరి పరిశుద్ధ ఆత్మ ద్వారా మరి కన్యక గర్భంలో శరీరం ధరించి భూమి మీదకి వచ్చినటువంటి విషయం మనందరికీ లేఖనాల్లో కనిపిస్తూ ఉంది. కనుక దైవజన్మ ఈరోజు చదవనటువంటి వాక్య భాగాలను మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ రాయబడినటువంటి మాటలు ఏమి చదువుకున్నాము అని మనము జాగ్రత్తగా ఆలోచన చేస్తే 32 నుంచి 35 వరకు చదువుకున్నటువంటి వాక్య భాగాల్లో ఉన్నటువంటి మాటలు ఏమిటి అంటే, ఆయన గొప్పవాడయి సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము నిత్యము, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఆయన ఒక రాజ్య పరిపాలన చేస్తాడు, ఆ రాజ్యము అంతము లేనిది, ఆ రాజ్య సింహాసనము ఆయనకి ఇవ్వబడుతుంది అని రాయబడినటువంటి మాటలు. కాబట్టి ఇది సొలొమోను గురించి కదా అనుకుంటే మనము ఆ లేఖనాన్ని అర్థం చేసుకోలేము. సొలొమోను గురించి అయినప్పటికీ సొలొమోను అంతా ఒక నటన, వాస్తవ రూపము యేసులో జరగబోతుంది అనేది మనము అర్థం చేసుకోవాలి. దైవ జనాంగమా, లేఖనము సాక్ష్యమిస్తుంది. మనం అర్థం చేసుకోవటం కంటే లేఖనము సాక్ష్యమిస్తుంది. ఏమని సాక్ష్యమిస్తుందంటే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఎవరికిస్తాడు అంటే తండ్రి అయిన దేవుడు దావీదు భూమి మీద సింహాసనం స్థాపించాడు. అది సొలొమోను ద్వారా స్థాపించాడు. అది యేసుక్రీస్తు కొరకు, యేసుక్రీస్తు నిజమైనటువంటి పరిపాలకుడని శాశ్వత పరిపాలకుడని లేఖనంలో రాయబడినటువంటి మాట. తర్వాత ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఎవరితో? మరియతో. యేసుక్రీస్తుని గురించి మరియతో చెబుతున్నటువంటి మాటలు. మరి దావీదు సింహాసనము యేసుక్రీస్తు ఏళ్తాడు శరీరధారిగా వచ్చని పరిశుద్ధాత్మదేవుడు దూత ద్వారా మరియకు తెలియచేస్తున్నటువంటి అంశాలు మనకు కనబడుతూ ఉంటాయి. దైవజనాంగమా, మనము 45వ కీర్తనకు వస్తే 45వ కీర్తనలో ఒక మాట మనకు కనబడుతుంది. 45వ కీర్తన మనము చూడగలిగితే అక్కడ చూడండి ఏమని రాయబడిందంటే, 45వ కీర్తన 6వ చరణాన్ని చూస్తే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజ్యదండము న్యాయార్థమైన దండము, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనులు ద్వేషించుచున్నావు. కావున దేవుడు నీ దేవుడు చెలికాండ్ల కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆనంద తైలంతో అభిషేకించి భూలోకానికి పంపించిన రారాజు, యువరాజు, మహారాజు ఎవరు అంటే, విశ్వచక్రవర్తి ఎవరంటే ఆయన నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఇకపోతే 89వ కీర్తనలో కూడా ఒక మాట మనకు కనబడుతుంది. 89వ కీర్తన చూడండి దైవజనాంగమా. 89వ కీర్తనలో కూడా ఈ మాటలు మనము గమనిస్తే యేసును గురించి రాయబడినటువంటి మాటలు 2-3 వచనాలు, నేను ఏర్పరచుకొనిన వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానము స్థిరపరచెదను, నీ సంతానము స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనము స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. దావీదుతో ప్రమాణం చేసింది కేవలం సొలొమోనుతో మాత్రమే కాదు. మరొకసారి సొలొమోను ముంగుర్తు, యేసు ప్రభువుకు ముంగుర్తు కాబట్టే సొలొమోను అంటే సమాధానకర్త, యేసుప్రభు సమాధానకర్త. సొలొమోను అంటే మందిర నిర్మాణకుడు, యేసుప్రభు శాశ్వత మందిర నిర్మాణకుడు అని ఇక్కడ లేఖనం మనకు సాక్ష్యమిస్తుంది. యేసుప్రభు పుట్టడానికి కారణం ఏంటంటే ఆయన ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు, ఒక రాజ్య పరిపాలన చేస్తాడు అని లేఖనం మనకు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాటలు దైవ జనాంగమ. కాబట్టి ఈ విషయాన్ని మనము అర్థం చేసుకొని దేవుని యొక్క మరి సత్యాన్ని గ్రహించాలని లేఖనం మనకు తెలియచేస్తున్నటువంటి విషయము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒకసారి అక్కడ మనం చూస్తే ఆ 14వ వచనాన్ని కూడా మనం చూడొచ్చు. 14వ వచనంలో ఏముందయ్యా అంటే 14వ వచనంలో చూడండి, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధానములు. చూసారా, దేవుని సింహాసనం ఎలా ఉంటుందంటే నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపాసత్యములు నీ సన్నిధాన వర్తులు అని ఇక్కడ మరి లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఈ నీతి న్యాయం స్థాపించడానికే మరి యేసు ప్రభు భూలోకానికి వచ్చినట్లు మనకు ప్రవక్త అయిన యెషయా ప్రవచించాడు. యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఏమన్నాడో చూస్తే అక్కడ మనకు కనబడుతుంది. 9వ అధ్యాయము 6-7 వచనాల్లో యెషయా పెద్ద ప్రవక్త ప్రవచించాడు యేసు ప్రభు గురించి. ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజముల మీద రాజ్యదండముండును. ఆయన భుజముల మీద ఏముందంట? రాజ్య భారముండెను. ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి క్షేమము కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యమును నియమించును. న్యాయముల వలన నీతి వలన రాజ్యము స్థిరపరటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవునికి స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి ఈ పనిని నెరవేరుస్తున్నాడు. ఈయన నిజమైన రాజు, విశ్వచక్రవర్తి Yesukreesthu ప్రభు. అందుకే యేసు ప్రభు జన్మించాడు. అందుకే యేసు ప్రభు జననం గురించి ధ్యానం చేయాలి. అందుకే యేసు ప్రభు జననం గురించి సందేశాలు ఇవ్వాలి. యేసు ప్రభు యొక్క ఆ ప్రణాళికను మనం అందరం అర్థం చేసుకోవాలని ఈ క్రిస్మస్ సందేశాలు దేవుడు మనకు వాటన్నిటిను నేర్పిస్తున్నటువంటి విషయాలు మనం వింటున్నాము. దైవ జనాంగమ, మరొక మాట చూస్తే యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట మనకు కనపడుద్ది. యిర్మీయా గ్రంథంలో ఏమని రాయబడిందంటే యిర్మీయా గ్రంథము 33:4లో ఒక మాట చూడండి. యిర్మీయా గ్రంథము 33 అధ్యాయము 4వ వచనంలో చూస్తే 33:4లో ఇలాగ రాయబడింది. ఏంటంటే, హల్లెలూయా, 33వ అధ్యాయము 14 చూడండి. 14లో ఇలాగ రాయబడింది, యెహోవా వాక్కు ఇదే, ఇజ్రాయేల్ వంశస్థులను గూర్చి యూదా వంశస్థులను గూర్చి నేను చెప్పిన మంచి మాటలు నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటాడు? యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చి యూదా వంశస్థులను గూర్చి నేను చెప్పిన మంచి మాటలు నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవి. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి సిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. దావీదుకు నీతి సిగురు ఏరు అని యెషయా గ్రంథంలో కూడా మనం చదువుకుంటాం కదా. దావీదు మొద్దు నుండి ఒక సిగురు పుడుతుంది, నీతి సిగురును పుట్టిస్తాను దావీదుకు. ఆ సిగురే యేసుక్రీస్తు. ఆయనే యేసు జన్మించుట, అది కన్యమరియ ద్వారా జన్మించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. ఇంకా మనం చూస్తే దానియేలు గ్రంథంలో కూడా ఒక మాట కనపడుతుంది. రెండో అధ్యాయము అక్కడ 44వ వచనంలో ఒక మాట చూడండి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో ఒక మాట మనకు కనపడుతుంది. దైవ జనాంగమా, దానియేలు ప్రవచన గ్రంథము జాగ్రత్తగా మనము చదివి గమనిస్తే దానియేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయము 44వ వచనం చదివితే అక్కడ ఏముందంటే, ఆ రాజులు కాలములలో, ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికీ నాశనము కలుగదు. ఆ రాజ్యము దానికెన్నటికీ నాశనము కలుగదు, దానికెన్నటికీ నాశనము కలుగదు అంటూ ఇక్కడ రాయబడినటువంటి మాట. దానికెన్నటికీ నాశనము కలుగదు, ఆ రాజ్యము దాని పొందిన వారికి కాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజులన్నిటినీ రాజ్యములన్నిటినీ పగలగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగయుగముల వరకు నిలుచును. ఈ ప్రవచనం దేని గురించి అంటే యేసుక్రీస్తు రాజ్యం గురించి, యేసుక్రీస్తు యొక్క పరిపాలన గురించి. నీతి రాజు వస్తాడు, నీతి న్యాయములు ఆయన సింహాసనకు ఆధారము, నీతి న్యాయములతో కలిసి పరిపాలన చేస్తాడు అని ఇక్కడ లేఖనం మనకు స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. దైవ జనాంగమ, అందులోనే ఇంకొక మాట చూస్తే 7వ అధ్యాయము, దానియేలు గ్రంథము 7వ అధ్యాయంలో కూడా ఒక మాట మనకు కనబడుతుంది. దానియేలు గ్రంథము 7వ అధ్యాయంలో 14వ వచనంలో చూస్తే దైవజనంగా సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడేవారును ఆయనను సేవించున్నట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడును. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎన్నడూ లయము కాదు. ఆయన రాజ్యం ఎన్నడూ లయము కాదు అని ఇక్కడ రాయబడినటువంటి ఆ మాట 27వ వచనంలో కూడా ఆ మాట ఉంటే చూడండి. ఆకాశమంతటి క్రిందనున్న రాజ్యమును అధికారమును రాజ్య మహాత్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును. ఆయన రాజ్యము నిత్యము నిలుచును. అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయనని చెప్పిన. ఇంతలో సంగతి సమాప్తమాయన. ఎంతలో సంగతి అంటే అక్కడంట ఆకాశమంతటి క్రింద ఉన్నటువంటి రాజ్యములు అధికారములను రాజ్య మహోత్సవములను ఏమండి అన్నీ ఏమైపోతాయంటే అవన్నీ శూన్యమైపోతాయి. తర్వాత మరి ఆయన రాజ్యము నిత్యము నిలుస్తుంది. అది యేసయ్య రాజ్యము, యేసయ్య పరిపాలన. కాబట్టి ప్రియాదయ జన్మ ఈ విషయాన్ని గమనించండి. ఇది ఆదికాండం నుండి ఆదికాండం 25 నుండి 50 వచనాల వరకు యాకోబు సంతతి, ఇజ్రాయేలీలు, వాళ్ళ వంశస్థులు అని రాయబడినటువంటి మాట. ఇది భూమి మీద దావీదు సింహాసనముని నీతి పరిపాలన చేయటానికి యేసురాజు కన్యక గర్భములో ప్రవేశించి దిగివచ్చి ఈ సత్యమును స్థాపించుటకు ఆయన జన్మించాడు అనేది ఇక్కడ లేఖన సత్యము. మీకా 4:7 కూడా ఒక మాట చూసుకొని మనము ముగించుకుందామండి. మీకా గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనంలో మీకా 4:7 ఏముందంటే, కుంటి వారిని క్షేమగాను దూరమునకు ఎల్లగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును. యెహోవా సీయోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికి ఆయన రాజుగా ఉంటాడంటే, ఆ దినమున నేను కుంటి వారిని పోగు చేయుదును. ఏమంటాడు? ఆ దినమున నేను కుంటి వారిని పోగు చేయుదును, అందులకు ఎల్లగొట్టబడిన వారిని బాధపడిన వారిని సమకూర్చెదను. ఇది యెహోవాకు కుంటి వారిని క్షయముగాను దూరమునకు ఎల్లగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును. యెహోవా సీయోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును. ఇది నెరవేర్చడానికి వచ్చినటువంటి దేవుడే యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ చదువుకున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇక్కడ లూకా సువార్తకు వస్తే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభు అయిన దేవుడు మన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాన్ని, ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఆయన సర్వోన్నతుని కుమారుడు. పరిశుద్ధాత్మ సర్వోన్నతుని శక్తి మరియను ఆవరించినప్పుడు ఒక కుమారుని కన్నది. ఆ కుమారుడు విశ్వ సృష్టికర్త, విశ్వ చక్రవర్తి, విశ్వ పరిపాలకుడు, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి క్రిస్మస్ సందేశంలో ఎన్ని మర్మాలు ఉన్నాయనే విషయాన్ని మనం గమనించాలి. దైవజన్మ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.